అస్సలాము అలైకుం. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
अब्दुल सलाम कैसा मर गया देखा नहीं, पूरी खानदान कई को मर गया, क्योंकि ये एमएलए के वजह से मर गया। क्या कई को करा? ये एमएलए के वजह से करा। ये एमएलए एक काम को नहीं आता से।
ఇప్పుడు నేను సూటిగా రెండే రెండు ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి. సలాం కేసులో నిందితులకు బెయిల్ ఇప్పించింది ఎవరు? బెయిల్ ఇప్పించిన వ్యక్తి అప్పట్లో ఏ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఏ పదవిలో ఉన్నారు? రెండవది, సలాం కుటుంబానికి మీరు చేసిన సహాయం ఏంటి? వారి కుటుంబానికి సంబంధించిన అప్పులు ఏమైనా తీర్చారా? లేదా వారి కుటుంబ సభ్యులలో ఎవరికైనా ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చి ఏమైనా ఆదుకున్నారా? అబ్దుల్ సలాం గారు ఎమ్మెల్యే గారి వల్ల చనిపోయారా? ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? నోరు ఉందని నిందలు వేయడం అలవాటైపోయింది తమరికి. మరి ఆ సమయంలో మీ నాన్నగారు గౌరవప్రదమైన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన ఒత్తిడి వల్లే ఇలా జరిగింది అనే విషయం నంద్యాల అంతా తెలుసు. మీరు ఊర్లో ఉండరు కాబట్టి బహుశా మీకు తెలియక ఉండొచ్చు. ఎన్నికల సమయం ఆసన్నమైందని మీరు ఎన్నో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలకు నిజానిజాలు అన్నీ తెలుసు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు ప్రజలకు మేలు చేస్తున్నారు, ఎవరు ప్రజల పక్షాన ఉంటారనేది ప్రజలు కూడా ఖచ్చితంగా మీకు ఓటుతోనే సమాధానం చెప్తారు. రెడీగా ఉండండి మిత్రో.